ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆకులను విరాలి లీవ్స్ అని, లేకపోతే బంతేరి లీవ్స్ అని అంటాం. తెలుగులో అయితే బందేడి చెట్టు ఆకులు అని అంటాం. ఇది మంచి ఔషధ గుణాలను కలిగి ఉంది. ఈ ఆకు కొండ ప్రాంతాల్లోనూ మైదాన ప్రాంతాల్లోనూ విరివిగా లభిస్తుంది. ఈ ఆకు ముఖ్యంగా ఎముకలు ఏదైనా విరిగినట్లయితే అది మనుషులకు కావచ్చు, జంతువులకు కావచ్చు, ఈ చెట్టు యొక్క లేత ఆకులను సేకరించి ఎక్కడైతే ఫ్రాక్చర్ అయిందో దాని చుట్టూ ఈ ఆకులు ఉంచి ఒక తెల్లటి గుడ్డతో గట్టిగా బిగించి కట్టడం జరుగుతుంది. ఒక 15 రోజుల నుండి 30 రోజుల లోపల ఆ విరిగిన ఎముక మళ్ళీ మామూలుగా అతుక్కోవడం జరుగుతుంది. అంతటి ఔషధ గుణాలున్న ఈ చెట్టు మైదాన ప్రాంతాల్లో విరివిగా లభిస్తుంది. ఆధునిక పద్ధతులు వచ్చినాక వీటి ఉపయోగం తగ్గినది. Thank you Bantheri.